హైదరాబాదు సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులపై ఏబీవీపీ దాడులను నిరసిస్తూ karimnagar లో ఎస్ఎఫ్ఐ ఆందోళనకు దిగింది. మంకమ్మ తోటలో ప్లకార్డులతో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్ఎఫ్ఐ కార్యదర్శి గజ్జల శ్రీకాంత్ మాట్లాడుతూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులపై ఏబీవీపీ దాడులు ఖండిస్తున్నామన్నారు. సుమారు 100 మంది మతోన్మాద మూకలు విద్యార్థులపై దాడి చేశారని ఆరోపించారు. గత 2 రోజుల క్రితం పీడబ్ల్యూడీ విద్యార్థిపై దాడి చేసిన ఏబీవీపీ నాయకులు తాము దాడి చేయలేదని అబద్ధాలు ప్రచారం చేయడం సిగ్గుచేటన్నారు. ఏబీవీపీ అబద్ధాలను ఎస్ఎఫ్ఐ సాక్ష్యాలతో సహా నిరూపించిందని, కావాలని దివ్యాంగ విద్యార్థిపై దాడి చేసిందని నిరూపించడంతో విద్యార్థులలో నమ్మకం కోల్పోయిన ఏబీవీపీ మళ్లీ దాడికి ప్లాన్ చేసి అర్ధరాత్రి హాస్టల్స్లో దూరి దాడికి పాల్పడిందని విమర్శించారు. దాడి చేయకుండా అడ్డుకున్న యూనియన్ అధ్యక్షుడు అతీక్, ఎస్ఎఫ్ఐ యూనిట్ కార్యదర్శి కృపాజార్జీ మరియు మరో 20 మంది విద్యార్థులపై భౌతిక దాడులకు పాల్పడ్డారన్నారు. అమ్మాయిలను సైతం జుట్టు పట్టుకొని ఈడ్చి దాడి చేసి గాయపరిచారని ఆందోళన వ్యక్తం చేశారు. గాయాల పాలైన విద్యార్థులను అంబులెన్స్ ద్వారా హెల్త్ సెంటర్కు తరలిస్తుంటే అంబులెన్స్ హాస్పిటల్ వెళ్లకుండా అడ్డుకొని అంబులెన్స్లోని వారిపై దాడికి పాల్పడ్డారని ప్రయత్నం చేశారని అన్నారు. వారికి వారే గాయాలు చేసుకుని ఎస్ఎఫ్ఐ తమపై దాడి చేసిందని అబద్ధాలు చెప్తున్నారని ఆరోపించారు. సెంట్రల్ యూనివర్సిటీలో ఏబీవీపీ ఆగడాలను ఖండిస్తున్నామన్నారు.
తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్లే కార్డ్స్తో నిరసన తెలియజేయడం జరిగింది. ఎందుకోసం అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థి పేరు ముసుగులో ఈరోజు విద్యార్థులపై దాడి చేసిన ఏబీవీపీ గుండాలను కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈరోజు ప్లే కార్డ్స్ నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు విశ్వవిద్యాలయాల్లో విద్యార్థులుగా ఈరోజు విద్యారంగ సమస్యలపైన పోరాటం చేయాల్సింది ఈరోజు మర్చిపోయి ఈరోజు విద్యార్థులు కూడా ఈరోజు గుండాలుగా వ్యవహరిస్తున్న పరిస్థితి విశ్వవిద్యాలయాల్లో కనిపిస్తుంది. ఈరోజు ఒక ఆర్గనైజేషన్, ఒక విద్యా సంఘంతో ఏదైతే మన విద్యార్థులపై సమస్యలపైన పోరాటంలో ఈరోజు ముందుండాలి, ఆ పోరాటాలలో పోటీ పడాలి. కానీ ఈరోజు పోరాటాలు కాకుండా భౌతిక దాడులకు పాల్పడుతున్న ఏబీవీపీ కావచ్చు, ఇతర విద్యార్థి సంఘాలు కావచ్చు, వారిపైన కఠినంగా శిక్షించాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అమ్మాయిలను చూడకుండా అమ్మాయిలకు సైతం అమ్మాయిలపైన కూడా ఈరోజు చేయి వేసుకున్న పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. ఈరోజు ఎస్సీలో సెంట్రల్ యూనివర్సిటీలో జనరల్ సెక్రటరీ అయిన కృపా జార్జ్ పైన కూడా మహిళను చూడకుండా ఈరోజు అక్కడ ఉన్న ఏబీవీపీ నాయకులు ఈరోజు తన పైన చేయి వేసుకొని తను కొట్టిన పరిస్థితి కనిపిస్తుంది.